నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ numerologist baba prasad గారు. గురుగారు నమస్కారం. గురు
నమస్తే ప్రియాంక గారు, నమస్తే.
గురుగారు, మీ క్లాసెస్ గురించి మన ప్రేక్షకుల కోసం మరొకసారి చెప్తారు?
ఎస్ మేడం, ఇప్పుడు మనం హైదరాబాద్లో ఈ నెల అంటే మన డిసెంబర్ ఫిఫ్టీన్త్లో చేస్తున్న ప్రోగ్రామ్ దాదాపు అంత టికెట్స్ అన్ని క్లోజ్ కావడానికి వచ్చినాయి. ఇంకా టెన్ డేసే ఉంది ఓవరాల్గా. ఈరోజు ఫోర్ ఫోర్త్ కాబట్టి మనకి మధ్యలో టెన్ డేస్ గ్యాప్ ఉంది. ఫిఫ్టీన్త్ సండే రోజు మనకి ప్రోగ్రామ్ కన్ఫర్మ్గా ఎవ్రీథింగ్ వాజ్ అరేంజెడ్ కాబట్టి టికెట్స్ తొందరగా మీరు పర్ పర్చేజ్ చేసుకోండి. మీకు సంబంధించిన డౌట్స్ చాలా వరకు numerology కి సంబంధించింది మీరు ఎన్నో రకాల మార్పులు చేర్పులు చేసుకున్నప్పటికీ రిజల్ట్ రాక మళ్ళీ స్టక్కింగ్లో కొంచెం సస్పెక్ట్గా అటు ఇటు ఊగిలాడుతూ ఉంటే దానికి కన్ఫర్మేషన్ ఇచ్చే ప్రోగ్రామ్ వచ్చేసి మనకి ఇప్పుడు ఫిఫ్టీన్త్ డిసెంబర్లో జరుగుతుంది. కాబట్టి అందరూ తొందరగా తీసుకోండి, చాలా రష్గా ఉంది. Take decision soon. దీనికి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే మీకు మామూలుగా కింద మీకు మొబైల్ నెంబరు స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ చేసి మాట్లాడవచ్చు, మీకు సరైన సమాచారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎస్, ఇక కోర్సెస్ మీకు త్రీ రేంజ్లో మనం కోర్సెస్ చేస్తున్నాం మేడం. ఎప్పటి నుంచో చెప్తున్నాం, ఇది స్త్రీలు బాగా ఉపయోగించి చాలామంది ఇప్పుడు స్త్రీల్లో బాగా మనం వీడియోస్ చేసిన తర్వాత చాలామంది స్త్రీమూర్తులు అడల్ట్ అయ్యారు, చాలామంది నేర్చుకుంటున్నారు. ఇప్పుడు దాదాపు చాలామంది అడ్మిషన్ అయ్యారు వాస్తవంగా. సో ఇది శుభ పరిణామ పరిణామం అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే ఇల్లాలు చదువు ఇంటికి ఎట్లా వెలుగో ఏ ఎడ్యుకేషన్ అయినా వెలుగే.
అవును,
numerology అనేది ఇప్పుడు బాగా మనకి బూమింగ్లో ఉన్న సబ్జెక్ట్ కాబట్టి, వర్కౌట్ అవుతున్న సబ్జెక్ట్ కూడా కాదు కాదు కాబట్టి, సో మీరు సారీ వర్క్ వర్కౌట్ అవుతున్న సబ్జెక్ట్ కాబట్టి దీన్ని మంచిగా మీరు ఉపయోగించుకుంటే ఆటోమేటిక్గా డెవలప్ కావడానికి ఆస్కారం ఉంటుంది.
అవుతున్నదా?
అందుకే చాలామంది నేర్చుకుంటూ ఉన్నారు స్త్రీలు. సో కాబట్టి ఇప్పుడు ఏదైతే మూడు రేంజ్లో క్లోజ్ ఏదైతే ఉందో, ఫస్ట్లో ఫౌండేషన్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది, మీకు అంత సమాచారం వస్తుంది దాంట్లో. సెకండ్ వచ్చేసి thirty days advanced numerology marathon program. దీంట్లో నైంటీ పర్సెంట్ numerology కవర్ అయిపోతుంది. చాలా లిటిల్ బిట్ ఫీజెసే ఉంటాయి, పెద్ద ఫీజెస్ కూడా ఉండవు మన దగ్గర. తర్వాత మీకు ఇక ఫైనల్గా వచ్చేసి బిజినెస్ బిజినెస్ ఓరియంటెడ్. దీంట్లో ఎవరైనా అన్ఎంప్లాయీస్ కానివ్వండి, ఏమైనా మనకి ఇన్కమ్ కోసం వెతుకులాట చేస్తున్నారు, మంచిగా ఇంట్లో కూర్చొని హాయిగా ల్యాప్టాప్ మీద బిజినెస్ చేసుకోవడానికి ఆస్కారం ఉన్న కోర్స్ అనమాట. దీనికి పెద్ద సెటప్, తర్వాత మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇదంతా ఏం అవసరం లేదు, సింపుల్గా చేసుకోవచ్చు. ఒక కాల్కులేటర్, ల్యాప్టాప్ ఉంటే సరిపోద్ది మామూలుగా. సో లక్ష లక్షన్నర పర్ మంత్ సంపాదించుకోవడానికి సోర్స్ ఉన్న కోర్సు కాబట్టి అందరూ అలర్ట్ కావచ్చు, దీన్ని నేర్చుకోవచ్చు. స్త్రీలకు స్పెషల్లీ welcome, ఎందుకంటే ఇది మీరు కూర్చొని ఏ ప్రొఫెషన్ అంటే స్త్రీలకు మంచిగా వచ్చేది ఎడ్యుకేషన్కి సంబంధించింది. మీరు చెప్పేది ఎదుటోళ్ళు బాగా వింటారు స్త్రీలు చెప్తే. సో ఈ సబ్జెక్ట్గా మీరు చెప్తుంటే చాలా వండర్ఫుల్గా ఉంటుంది. తర్వాత ఇవన్నీ రహస్యమైన విద్య కాబట్టి ఇంకా వీళ్ళు చాలా అట్రాక్ట్ కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నిర్ణయం తీసుకోండి, తొందరగా దూసుకెళ్ళండి. లక్ష లక్షన్నర పర్ మంత్ సంపాదించుకునే సోర్స్ ఉన్న course. Yes, thank you very much. So what is today?
ఆ, ఇప్పుడైతే మన కుబేర మంత్ర సిరీస్ అయితే కంటిన్యూ చేస్తున్నాం.
Yes yeah
ఎప్పుడు చెప్తూనే ఉన్నారు numbers గురించి, నేమ్స్ గురించి. ఈ రోజు వచ్చేసి మన కుబేర మంత్ర series two thirty six.
yes two thirty six okay very good.
Two thirty సిక్స్లో Last ఎపిసోడ్స్లో మనమైతే రిపీటింగ్ నంబర్స్ ఎక్కువ ఉంటే ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ వరకే చెప్పారు. ఈరోజు ఏంటంటే రిపీటింగ్ నెంబర్ నైన్ ఎక్కువ సార్లు రిపీట్ అయితే వచ్చే ప్రాబ్లమ్స్, అలా ఇంకా అడ్వాంటేజెస్ disadvantages ఏమైనా ఉంటాయా ఒకసారి రిపీటింగ్ నెంబర్ నైన్ గురించి చెప్తారా గురుగారు?
Yes <coughs> yes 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 compulsory. Last and list number మనది. ఒక సిరీస్ మొదలు పెడితే అంత కంప్లీట్ చేయాలి.
యా
సో దాంట్లో భాగంగా నైన్ కూడా మనకి చాలా వండర్ఫుల్ నెంబర్. సో ఇది ధైర్య సంఖ్య అంటారు దీన్ని. ఎప్పుడు కూడా తొమ్మిది కుజుడిని అధిపతిగా నడిచే గ్రహం ఇది. ఇది ఒకటి ఒకసారి రిపీట్ అయింది అనుకోండి, వీళ్ళు మంచిగా మంచి డేర్నెస్, డేర్ నెంబర్ కదా, డేర్నెస్ ఉంటారు. సో అన్నీ తెలుసు వీళ్ళకి, చాలా బాధ్యతాయుతంగా ఉంటా అంటారు. కాకపోతే వీళ్ళకి మైనస్ పాయింట్ ఏంటంటే ముక్కు మీద కోపం ఉంటుంది. ఈ ముక్కు మీద కోపం ఉండటం వలన చాలా నష్టం జరుగుతుంటుంది వీళ్ళకి. బిజినెస్లో కానివ్వండి, ఎంప్లాయ్మెంట్లో కానీ ఎక్కడైనా కూడా ముక్కు మీద కోపం అనేది ఇప్పుడు మనకి పద్యమే ఉంది కదా, తన కోపమే తన శత్రువు అని చెప్పేసి ఉంది కదా.
అవునవును.
ఎప్పుడైతే మనం కోపంగా ఉంటాం చాలా కోల్పోతూ ఉంటాం. దీంట్లో కూడా మిత్రుల్ని, చుట్టాలని, చాలామంది బంధువులు, బంధుమిత్రుల్ని కోల్పోతూ ఉంటారు వీళ్ళు. తక్కువ ఉంటారు వీళ్ళు, తక్కువ రేంజ్లో ఉంటారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళతో పోవటం ఎందుకు అనవసరంగా అనిపించుకోవడం అనే కేడర్లో వీళ్ళు దూరం అయిపోతూ ఉంటారు. ఒకసారి రిపీట్ అయితే వీళ్ళ ఆలోచన జ్ఞానం, కోరికలు బాగుంటాయి, మామూలుగా ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. ఏ కోరికను ఎట్లా అంటే వీళ్ళకు అంబిషన్స్ కూడా బాగుంటాయి. తర్వాత వీళ్ళు ఆలోచన కూడా చేస్తూ ఉంటారు మామూలుగా సొసైటీ గురించి మనం ఏం చేయాలి ఏందని చెప్పేసి. దీంట్లో వీళ్ళు చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. తర్వాత మనకి రెండుసార్లు రిపీట్ అయిందనుకోండి, ఇది కొంచెం పెరుగుతుంది. మామూలుగా వీళ్ళకి ఈగో ఈగో డెవలప్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఎదుటి వాళ్ళని సరిగా లెక్క చేయరు, వాడి అంటే చీమల్లా చూస్తారు మనుషుల్ని, అలా అయిపోతుంది వీళ్ళ పరిస్థితి. అంటే కేర్ చేయరు. అంటే వీళ్ళు యాక్చువల్గా డేర్ నెంబర్ అయినప్పటికీ కొంచెం బలంగా ఉంటారు వీళ్ళు, బలిష్టంగా ఉంటారు. రెండుసార్లు రిపీట్ అయ్యేసరికి ఇక వీళ్ళు వీళ్ళ డ్రైవింగ్ వీళ్ళ డ్రైవ్ ఎలా ఉంటుందంటే మామూలుగా ఈ రక్షణ శాఖ వైపు ప్రయాణం చేస్తూ ఉంటారు. పోలీసు, తర్వాత ఆర్మీ, బార్డర్ సెక్యూరిటీ ఫోర్సు, మనకి ఎయిర్ ఫోర్సు, నావీ, అంటే ఏదైనా కూడా కొంచెం హైట్ పర్సనాలిటీ బలంగా ఉండి డిపార్ట్మెంట్లో ప్రయాణం చేస్తూ ఉంటారు. సో దాంట్లో వీళ్ళకి కొంచెం కోపం కూడా బాగా ఉండటం వలన దాన్ని కరెక్ట్గా సెట్ అవుతూ ఉంటారు. ఇక వీళ్ళకి తొమ్మిది మనకు మూడు సార్లు రిపీట్ అయింది అనుకోండి, ఈగో లెవెల్ ఇంకా బాగా పెరిగిపోతుంది. సో ఎదుటి వాళ్ళని అసలు ఇంకా గడ్డి పూసక నేనంగా చూసే పరిస్థితి ఉంటుంది. సో వీళ్ళకి కోరికలు కూడా ఇంకా పెరిగిపోతూ ఉంటాయి, ఇంకా ఏం చేయాలి ఇంకా ఏం చేయాలనే స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో అట్లా ఆ రేంజ్లో వీళ్ళు ఉన్నప్పుడు ఐ మళ్ళీ వీళ్ళకి తొమ్మిది ఐదు సార్లు కనుక రిపీట్ అయిపోయింది అనుకోండి, వీళ్ళ పరిస్థితి ఇంకా దారుణమైపోతుంది. ఇక వీళ్ళు ఒకరు చెప్పడానికి అసలు సరిపోరు, వీళ్ళని బేరు చేయడం చాలా కష్టమైపోతుంది. ఈ రేంజ్లో ఉన్న వాళ్ళకైతే ఫ్రెండ్స్ చాలా తక్కువ మంది ఉంటారు, చాలా అంటే చాలా తక్కువ మంది ఉంటారు. సో దీనికి రెమెడీగా ఏంటంటే వీళ్ళకి రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి మేడం, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి. వీళ్ళకి కొంచెం చెడు అలవాట్లు కూడా వీటిని దూరం పెట్టుకుంటే మంచిది. కొంతమంది ఏమన్నా మందు తీసుకునే వాళ్ళు, తాగే వాళ్ళు ఉన్నారనుకోండి, దాన్ని అవాయిడ్ చేస్తే బెటర్. తర్వాత నాన్ వెజ్ కూడా వీళ్ళు అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మంచి డివైన్ నెంబర్ ఇది, కుజున్ నెంబర్ అంటే రిలేటివ్ టు హనుమాన్.
సో కాబట్టి వీళ్ళు కొంచెం ఈ మూడింటిని కంట్రోల్ చేసుకోగలిగితే రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చి మందుని పూర్తిగా మానేస్తే బెటర్. తర్వాత నాన్ వెజ్ కూడా పూర్తిగా మానేస్తే, అంటే వీళ్ళ పొటెన్షియల్ ఏందో వీళ్ళకి తెలియదు, మామూలుగా వీళ్ళ బలం ఏందో వీళ్ళు మర్చిపోతూ ఉంటారు. సో అవి కనుక వీళ్ళు కంట్రోల్ చేసుకుంటే ఆటోమేటిక్గా డెవలప్ కావడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
తొమ్మిది ఎప్పుడు కూడా మనకి కోపంగా ఉండే నెంబర్ కాబట్టి, కోపం అంటే ఏంటిది, మనకి బ్లడ్ కొలెస్ట్రాల్ అంటారు దీన్ని. బ్లడ్లో కొలెస్ట్రాల్ మిక్స్ అయితే వచ్చే కోపం అంటారు దాన్ని. రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేశారనుకోండి వీళ్ళు ఆటోమేటిక్గా అదంతా డిలేట్ అయిపోతుంది ఉంటుంది.
తగ్గిపోతుంది.
అద్భుతంగా వీళ్ళ లైఫ్ దూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తొమ్మిదో నెంబర్ వాళ్ళు ఖచ్చితంగా మీరు ఎక్సర్సైజ్ చేయండి. తర్వాత మంచిగా మందు ఏదైనా తాగే లిటిల్ బిట్ మీకు అలవాటు ఉంటే అది మానేసేయండి.
ఆల్కహాల్ మానే మానేయండి.
తర్వాత నాన్ వెజ్ కూడా మానేసేయండి. తర్వాత మీ లైఫ్ని చూడండి ఎలా టర్న్ అవుతుంది అనేది, మీరు మెరాకిల్గా చేంజ్ అయిపోతారు. సో అలాంటి నెంబర్ ఇది, డివైన్ నెంబర్. మంచిగా మీరు ఇవి పాటించండి, దూసుకోపోండి అద్భుతంగా. ఓకే, లైఫ్లో సెట్ కావాలంటే కొన్ని వదిలిపెట్టుకోవాలి, కొన్ని కావాలంటే కొన్ని వదిలిపెట్టేసుకోవాలి, ఇది కామన్ విషయం కాబట్టి.
అంతే గురు.
Right, thank you very much friends. Right, దూసుకోపోండి అందరు.
Thank you so much గురుగారు.
Thank you.
Thank you so.